హలో హాయ్ అండి, welcome to Vineela's kitchen. ఈరోజు నేను గోధుమ పిండిని ఉపయోగించి షుగర్ లేకుండా హెల్తీగా గవ్వలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ గవ్వల్ని చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. అయితే ఇప్పుడు మనం ఈ గవ్వలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో ఒక 3 కప్పులు గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే చిటికెడు సాల్టు, అలాగే ఒక స్పూను నెయ్యిని కూడా తీసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్నాను. ఈ పిండిని అంతా బాగా కలిపిన తర్వాత కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఆ విధంగా ప్రెస్ చేస్తే మనకి ముద్దలాగా రావాలండి. అప్పుడు ఆ పిండి అనేది మనకి గవ్వలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, పిండిని మరీ మెత్తగా కాకుండా పూరీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కలుపుకున్నటువంటి పిండిని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు నాననిద్దాము. 20 నిమిషాల తర్వాత అలా మూత తీసి పిండిని ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకునే బాల్స్ని డీప్ ఫ్రై చేసుకునేటువంటి జాలి గరిటెని తీసుకుని ఒక్కొక్క ముద్దను దాని మీద పెట్టుకొని వేలుతో ప్రెస్ చేసుకుంటూ అలా గవ్వలాగా వేలుతో అలా అంటే మనకి గవ్వ అనేది ప్రిపేర్ అవుతుందండి. అలా మొత్తం బాల్స్ అన్నింటినీ గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని గవ్వల్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆ ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా గవ్వల్ని వేసుకుంటూ ఈ గవ్వల్ని మనం ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది కూడా మనం గవ్వల్ని నిదానంగా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. లేదంటే మనకి గవ్వలు అనేవి బాగా వేగవండి. పైన ఏమో వేగినట్టే ఉంటాయి కానీ లోపల మాత్రం మెత్తగా ఉంటుంది. కాబట్టి నిదానంగా వేయించుకుంటే గవ్వలు అనేవి లోపల కూడా బాగా ఫ్రై అయ్యి గవ్వ అనేది క్రిస్పీగా తయారవుతుందండి. ఇలాగే మిగిలిన గవ్వలన్నింటినీ కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టి 3 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లాన్ని తీసుకొని అందులో కొద్దిగా వాటర్ తీసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలండి.
చూడండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని అలాగే యాలకుల పొడిని కూడా మనం వేసుకోవాలి. బెల్లం కరిగి పాకం ఒక 5 నిమిషాలు అలా ఉడికిన తర్వాత పాకాన్ని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో పాకం వేస్తే ఈ పాకం అనేది లేత ముద్దలాగా రావాలండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ గవ్వల్ని ఈ పాకంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, మనకి బెల్లం గవ్వలు అనేవి రెడీ అయిపోయాయి. వేడిగా ఉన్నప్పుడే ఒక్కొక్క గవ్వని తీసుకొని సపరేట్ చేసుకోవాలి, లేదంటే గట్టిపడిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.